హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ టెంపుల్ భద్రకాళి టెంపుల్ అండి, వరంగల్ జిల్లాలో ఉంటుంది. వరంగల్ నుంచి హన్మకొండకు వెళ్ళే దారిలో అయితే లెఫ్ట్లో ఉంటుందండి. హన్మకొండ నుంచి వరంగల్ వచ్చే దారిలో రైట్లో ఉంటుంది. యూటర్న్ చేసుకొని వెళ్ళాలండి. కొత్త వాళ్ళైతే చెప్తున్నాను. మా అమ్మ మా అక్క అండి. ఫస్ట్ మనం వెళ్ళగానే శ్రీకృష్ణ టెంపుల్ కనిపిస్తుందండి. దేవుని దర్శించుకున్నాక అమ్మవారిని లోపలికి ఉంటుంది, అమ్మవారిని దర్శించుకోవాలి. మేము ఫస్ట్ ఫ్రైడే నాగపంచమి కాబట్టి చాలా పబ్లిక్ ఉంది. మా అమ్మ మా అక్క హాయ్ చెప్తారండి. చాలా పబ్లిక్ ఉన్నారు. రెండు మూడు క్యూ లైన్లు పెట్టారు. అయినా కూడా అసలు చాలా టైం పట్టిందండి, త్రీ అవర్స్ పట్టింది. ఇక్కడేమో ప్రసాదాలు అమ్ముతారు. కొత్త వాళ్ళైతే రండి, ఒకసారి అమ్మని దర్శించుకోండి. ఈ పక్కనే చెరువు ఉంటుందండి. మనకు సేమ్ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ లాగా అక్కడ కూడా కడుతుర్రు వరంగల్లో. ఇలా సీదా వెళ్తే మనకు వినాయక టెంపుల్ కనిపిస్తుందండి. వినాయకుని దర్శించుకున్నాక అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. చూడండి, వినాయక టెంపుల్ కనిపిస్తుంది. రైట్లో అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. మేము మార్నింగ్ నైన్కే వెళ్ళాము, అయినా చాలా ఎండ ఉందండి ఆ రోజు. వరంగల్ ఎక్కువ ఉంది ఎండ. ఇలా లెఫ్ట్లో అమ్మవారికి దీపం పెట్టుకొని లోపలికి వెళ్ళాలి. కొత్త వాళ్ళు రండి, దర్శించుకోండి అమ్మను. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ వరకే వీడియో షూట్ చేశానండి. చూడండి, అమ్మ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకే వీడియో షూట్ చేశానండి. అమ్మ దర్శనం అయిపోయింది. అలా బయటకు వచ్చాము. లోపలికి వెళ్ళినాక ఆ రోజు నాగపంచమి కాబట్టి పుట్టకు పాలు పోసామండి. ఇక్కడ కూడా ఫుల్ పబ్లికే ఉన్నారు. ఇంకా పండగ కాబట్టి ఇంకా అందరూ బాగానే వచ్చారు పబ్లిక్. వచ్చే దారిలో చూడండి, ఆఫ్టర్నూన్ అయింది, ఇంటికి బయలుదేరామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.